Ramoji Rao పరిచయం అక్కర్లేని పేరు. మీడియా ప్రపంచంలో తుఫాను. ఉదయించే సూర్యకిరణాల్ని చూసి అవే కదా ఉషాకిరణాలు అని ప్రతి ఒక్కడు అనుకునేలా చేసిన ఎవరెస్ట్ శిఖరాధిపతి. ప్రజలకి ఆర్థిక క్రమశిక్షణ కూడా నేర్పింది కూడా ఆయనే. మాటలు కాదు, చేతల్లో చూపించు అని కూడా అంటారు. ఆ మౌన ముని చక్రవర్తి ఈ తుది శ్వాస విడిచారు. భారతదేశపు రూపార్ట్ మార్డోక్గా పేరుగాంచిన చెరుకూరి ramoji rao వ్యాపారవేత్తగా, మీడియా బ్యానర్గా ప్రసిద్ధి చెందారు. ఆయన మృతితో భారతీయ సినీ పరిశ్రమలో, భారతీయ టెలివిజన్ పరిశ్రమలో, భారతీయ పత్రికా రంగంలో, భారతీయ వ్యాపార రంగంలో పెను విషాదం చోటు చేసుకుంది. కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగుని, స్థిరత్వాన్ని, నమ్మకాన్ని, ధైర్యాన్ని నింపిన అలుపెరుగని పోరాట యోధుడు మృతికి పలువురు సినీ ప్రముఖులు, సినీ రాజకీయ వ్యాపార ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ramoji rao కొన్ని రోజుల నుంచి గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. దీంతో కుటుంబ సభ్యులు కొన్ని రోజుల క్రితం హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటిలేటర్ మీద ఉంచి చికిత్స అందించే స్థాయికి ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. చివరికి పరిస్థితి విషమించడంతో ఈ రోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. భౌతిక దేహాన్ని ఫిలిం సిటీలోని ఆయన స్వగృహానికి తరలించారు. తెలంగాణ ప్రభుత్వం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరపనుంది. ఒక మీడియా దిగ్గజానికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపడం భారతదేశంలో ఇదే తొలిసారి.